హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది అరటి పువ్వు ఆవ పులుసు. దీనికి కావలసిన పదార్థములు: ఒలిచిన అరటి పువ్వు ఒక కప్పు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు రెండు స్పూన్లు, నువ్వుల పప్పు ఒక స్పూను, చింతపండు నిమ్మకాయ అంత, ఉప్పు రుచికి సరిపడా, పసుపు కొంచెం, నూనె ఒక స్పూను, బియ్యం ఒక స్పూను, ఒక ఎండుమిరపకాయ. అలాగే పోపుకి మెంతులు, ఆవాలు, ఇంగువ, మిరపకాయ ముక్క. ముందుగా ఒక కప్పులో నీళ్ళు తీసుకుని అందులో పసుపు, నువ్వుల పప్పు, ఆవాలు, బియ్యం, ఎండుమిరపకాయలు వేసి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే వరి పిండి అంటే బియ్యం పిండి కూడా ఉపయోగించుకుని మొత్తం మూడు కలిపి రుబ్బేసుకోవచ్చు. ఈ లోపుగా చింతపండు కూడా ఒక కప్పులో మగ్గు తీసి పెట్టుకోవాలి నానబెట్టుకుని. సన్నగా తరుక్కున్న ఈ అరటి పువ్వుని పసుపు, ఉప్పు వేసి నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు దానికి ఉన్న సహజమైన వగరు పోయేటట్టుగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ తరుక్కున్న అరటి పువ్వు వేసి దాని మీద పసుపు, రెండు పచ్చిమిరపకాయలు చీల్చి పడేసి ఒక గ్లాసుడు నీళ్లు పోసి పొయ్యి మీద మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకున్నాక అది ఉడికిపోయి ఉంటుందండి. ఈ లోపుగా తీసుకున్న చింతపండు రసాన్ని అందులో పోసి ఒకసారి కలిపి ఉడకబెట్టుకోవాలి. మూడు గంటల ముందు నానబెట్టుకున్న బియ్యం, ఆవాలు, నువ్వుల పప్పు, మిరపకాయ ముక్కని శుభ్రంగా మెత్తగా రుబ్బుకుని దాన్ని పల్చగా ఈ మరుగుతున్న పులుసులో పోయాలండి. పోసి కొంచెం నీళ్లు పోసి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఉప్పు కూడా వేసి బాగా కలిపి ఈ పులుసుని మరగనివ్వాలండి. ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుంది. ఈ ఆవ పులుసులు ఎప్పుడూ కూడా ఇప్పుడు చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మూకుడు పొయ్యి మీద పెట్టి అందులో నూనె వేసి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ ముక్క, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసుకుని ఆ పోపుని ఈ మరుగుతున్న పులుసు మీద పోసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడిగా అరటి పువ్వు ఆవ పులుసు సిద్ధం అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.